Ganesh gadda Sankatahara Siddhi Vinayaka Ganapathi. ఇక్కడ vinayakudu ప్రతి సంకటహర చతుర్దశికి అర అంగుళం పెరుగుతూ ఉంటాడు. ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించినప్పుడు 2 అడుగుల విగ్రహంగా ఉండేది. కానీ ఇప్పుడు విగ్రహం 4 అడుగులు దాటిపోయింది. ఇక్కడ స్వామివారి చేతిలో వారి తండ్రి గారి విగ్రహం, విగ్రహం వెనుక శక్తికి ప్రతిరూపమైన అమ్మవారి చిహ్నం srichakram ఉంటుంది. అలా srichakram వెనుక వైపు ఉన్న ఏకైక గుడి ఇదే. విగ్రహం చెక్కేటప్పుడు శిల్పికి తెలియకుండానే శ్రీచక్రాన్ని చెక్కారంట. విగ్రహం పూర్తయ్యే వరకు వెనుకల srichakram ఉందన్న విషయం ఆ శిల్పికి కూడా తెలియదు. స్వామివారి చేతిలో శివలింగం ఉంటుంది. అలానే భుజాల మీద నాగుపాము ఉంటుంది. స్వామివారి నుదుటిన సుబ్రహ్మణ్యం స్వామి శూలం గుర్తు ఉంటుంది. అలా మన దేశంలో ఇంకెక్కడా లేదు. ఇక్కడ 108 ప్రదక్షిణలు 11 వారాల పాటు వచ్చి తిరిగితే మనం అనుకున్న కోరిక తీరుతుందని అంటారు. కొంతమందికి అయితే 11 వారాలు పూర్తి అవ్వకముందే వారు కోరిన కోరిక తీరతాయంట. ఒకవేళ కోరిక రెండవ వారంలో తీరినా సరే వాళ్ళు మొత్తం 11 వారాల పాటు 108 ప్రదక్షిణలు కంప్లీట్ చేస్తారు. అయితే ఇక్కడ ఫస్ట్ 11 సార్లు ప్రదక్షిణ చేసి కోరికను కోరుతారు. తర్వాత 11 వారాల పాటు 108 ప్రదక్షిణలు తిరుగుతారు. ఈ temple timings morning 6 to afternoon 1, evening 4 to 8. మధ్యాహ్నం 12 నుంచి 2:30 వరకు అన్నదానం కూడా ఉంటుంది. గర్భగుడికి బ్యాక్ సైడ్లో శివుని విగ్రహం కూడా ఉంటుంది. ఆయన పక్కనే పార్వతీదేవి కూడా ఉంటారు. అమ్మవారి దగ్గర నుంచి కొంచెం ముందుకు వెళ్తే కుమారస్వామి విగ్రహం కూడా ఉంటుంది. అక్కడి నుంచి కొద్దిగా రైట్ సైడ్ వెళ్తే పంచముఖ ఆంజనేయ స్వామి temple ఉంటుంది. sangareddy district ganeshgadda temple అన్ని ఆలయాల్లో లాగా కాకుండా ఆ varasiddi vinayakudu విభిన్న రూపంలో కొలువై ఉన్నాడు. అదే ఇక్కడ ప్రత్యేకత. ఇక్కడ ఉన్న vinayakudu సింధూర వర్ణంలో దర్శనమిస్తాడు. మామూలుగా అయితే హనుమంతుల వారు మాత్రమే మనకు సింధూర వర్ణంలో దర్శనమిస్తారు. సింధూరంలో నుంచి వచ్చిన వారే గణపతి. అమ్మవారి ఒంటిపైన ఉన్న పసుపు ముద్ద మరియు కుంకుమ వర్ణం మిశ్రమం వల్ల వచ్చే ఈ రంగు సింధూర వర్ణం. హనుమంతుని కంటే ముందు గణపతికే ఈ సింధూర వర్ణం ఉండేది. ఇక్కడ vinayakudu సంకటహర సిద్ధి విద్యా వినాయకుడుగా వెలిసి పూజలు అందుకుంటున్నారు. స్థల పురాణం. 70 ఏళ్ళు ఉన్న శివరాం భట్ మహారాజ్ అనే అతను తిరుమల వెళ్ళి అక్కడే తన చనువును చలించాలని, లేదంటే తనకు మోక్షం ప్రాప్తించదని భావించి తన సొంతూరు అయిన చింతల గ్రామంలో బాలగణేష్ని ప్రతిష్ఠించి అక్కడ పూజ చేసుకొని అక్కడి నుంచి తిరుమలకు స్టార్ట్ అయిపోతాడట. కాలినడకన స్టార్ట్ అయిన ఆయన ప్రతి సంకట చతుర్దశి రోజున అప్పుడు తన ఉన్న గ్రామంలో వినాయకుణ్ణి ప్రతిష్ఠించి పూజించి వెళ్ళేవాడు. అలా ఆయన ఎక్కడైతే పూజలు చేశారో అదే స్థలంలో తర్వాత vinayakudu స్వయంభుగా వెలిశారంట. అదేవిధంగా ఆయన 7 నెలలు 7 ఊర్లలో గణేష్ పూజలు చేస్తూ వెళ్ళారు. అయితే ఇప్పుడు ఆ 7లో 5 మాత్రమే ప్రచురణలో ఉన్నాయి. అవి చింతలగిరి, హద్దునూర్, మల్కల్పాడు, రేచింతల్, ganesh gadda. ప్రజెంట్ మనం వచ్చిన temple ఇదే. మిగతా 2 ఎక్కడ ఉన్నాయో ఇప్పటి వరకు ఎవరికి తెలియదు. తన సొంతూరు నుంచి తిరుమలకు చేరుకోవడానికి 7 నెలలు పట్టిందంట. ఇక్కడ సమూహ సత్యనారాయణ స్వామి వారి వ్రతాలు కూడా చేస్తూ ఉంటారు. ఇక్కడ వెహికల్స్కి పూజలు కూడా చేస్తారు. ఫోన్పే ఒక్కోసారి యాక్సెప్ట్ చేయరు. బెటర్ క్యాష్ క్యారీ చేయడం.
నేను ఉన్న ప్లేస్ నుంచి ఈ టెంపుల్కి 25 కిలోమీటర్స్ ఉండింది. నేను ఎర్లీ మార్నింగ్ 5:15కి స్టార్ట్ అయ్యాను. 45 మినిట్స్లో రీచ్ అయిపోయాను. ఈ ganesh gadda temple పటాన్ చెరువు నుంచి 13 కిలోమీటర్స్ ఉంటుంది. పటాన్ చెరువు నుంచి బస్సెస్ ఉంటాయి. temple మెయిన్ రోడ్ పైనే ఉంటుంది. temple ఆపోజిట్లోనే దిగేయచ్చు. 100 రూపీస్లో ఈ టెంపుల్ని దర్శనం చేసుకొని రావచ్చు. నెక్స్ట్ నేను 14 అడుగులతో ఇండియాలోనే అతిపెద్ద వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉన్న టెంపుల్కి వెళ్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో ఎండింగ్లో Venkatapuram Venkateswara Swamy temple video link చేస్తాను, చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you.